ఈరోజు దారం వత్తులు ఎట్లా చేయాలో చూద్దాం. ముందుగా గింజ తీసిన పత్తిని తీసుకోవాలి. చేతికి విభూతిని అంటించుకోవాలి. అంటించుకొని దారాన్ని ఇలా తిప్పుతూ, వడి తిప్పుతూ దారాన్ని తీయాలి. ఇట్లా తీసిన దారాన్ని మన చేతి వేళ్ళ చుట్టూ తిప్పుకోవాలి. 1, 2, 3 ఇట్లా తిప్పుకొని అక్కడికి మనం కట్ చేసి ఇట్లా వత్తిని చేసుకోవాలి. ఇట్లా 3 పోగుల వత్తి, ఓపిక ఉన్న వాళ్ళు 5 పోగుల వత్తులు కూడా చేసుకుంటారు. 5 పోగుల వత్తి కూడా సేమ్ ఇట్లానే చేయాలి. దారాన్ని తీసి చేతి చుట్టూ 5 సార్లు తిప్పుకోవాలి. 1, 2, 3, 4, 5 ఇట్లా. ఇది 5 పోగుల వత్తి.
ఇప్పుడు పువ్వొత్తులను ఎట్లా చేయాలో చూద్దాం. దూదిని తీసుకొని ఇట్లా రెండు చివర్లు పైకి లాగి ఇట్లా వత్తిగా చేసుకోవాలి. ఈ రకంగా 3 వత్తులు చేసుకోవాలి. 3 వత్తులు చేసుకున్న తర్వాత ఈ మూడింటిని కలిపి 3 వత్తుల కొనలను కలిపి ఇట్లా ఇంకా కొంచెం కాటన్ను పైకి ఉంచి, ఎందుకంటే అది స్టిఫ్గా నిలబడాలని అంటే కొంచెం కాటన్ను పైన ఉంచి మళ్ళీ ఒకసారి గట్టిగా చుట్టి ఇట్లా ప్రమిదలో, పిండి ప్రమిదల్లో కానీ మట్టి ప్రమిదలలో కానీ ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి మనం వెలిగించుకోవచ్చు. మనం ఇప్పుడు కార్తీక మాసంలో దేవాలయాల ముందు, తులసి కోట దగ్గర ప్రత్యేక దినాలలో వెలిగిస్తాం కదా, అప్పుడు ఇట్లా చక్కగా వెలిగించుకోవచ్చు. ఇవి 5 వత్తులతోని పంచభూత వత్తి. ఇందాక 3 వత్తులతోని చేసింది మారేడు వత్తి, ఇది 5 వత్తులు. అదే విధంగా సేమ్ అట్లనే 5 పువ్వొత్తులు చేసుకోవాలి. 5 కొనలు కలపాలి. పైన ఇంకా కొంచెం కాటన్ చుట్టి మనం వెలిగించడానికి వీలుగా స్టిఫ్గా చేసుకోవాలి. ఇది పంచభూత వత్తి. ఇది కూడా అట్లానే ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి మట్టి ప్రమిదలో వేసి వెలిగించుకోవాలి.